Hello అండి, welcome to our channel. ఎంతో రుచికరమైన chicken curry ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ ప్యాన్లో 3 నుంచి 4 గరిటెలు నూనె వేసి నూనె బాగా వేడవ్వాలి. వేడయ్యాక అందులో గరం మసాలా, పట్ట, లవంగం, ఏలకలు, సోంపు, బిర్యానీ ఆకు వేయాలి. మసాలా బాగా ఫ్రై అవ్వాలి. 2 ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. ముందుగా శుభ్రం చేసి ఉంచిన చికెన్ని వేసి బాగా కలిపి 5 నిమిషాలు మూత పెట్టాలి. నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ చికెన్ మసాలా వేసి బాగా కలపాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి 5 నిమిషాలు మూత పెట్టాలి. 1 కప్ సన్నగా తరిగిన టమాటో వేసి కలిపి 250 ml water వేసి మూత పెట్టి 10 నుండి 15 నిమిషాలు లో టు సిమ్లో ఉడికించాలి. అందులో కొత్తిమీర వేసి కలపాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన chicken curry రెడీ. ఈ కర్రీ రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Please like, share and subscribe.